హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు టాపిక్ వచ్చేసి మన వీక్నెస్ని ఎలా తగ్గించుకోవాలి, మన స్ట్రెంగ్త్ని ఎలా పెంచుకోవాలి. ఈ టాపిక్ చెప్పడానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే నేను చేసినటువంటి వీడియోకి కామెంట్గా, అక్క వీడియో చాలా బాగుంది, ఈ వీడియో మీద అంటే ఈ టాపిక్ మీద ఒక వీడియో చేయండి, మన స్ట్రెంగ్త్ని ఎలా పెంచుకోవాలి, మన వీక్నెస్ని ఎలా తగ్గించుకోవాలి, దాని మీద వీడియో చేయండి అక్క ప్లీజ్ అని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు కామెంట్ చేశారండి. అందుకోసం ప్రత్యేకంగా ఈరోజు వీడియో వాళ్ళ కోసమే చేస్తున్నాను. అలాగే మీకేమైనా నా నుంచి ఈ వీడియో కావాలి అని మీరు ఏమైనా సజెస్ట్ చేయగలిగితే తప్పకుండా చేస్తానండి. నేను నేను కామెంట్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తూనే ఉన్నాను, ఖచ్చితంగా ఇస్తూనే ఉన్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన వీక్నెస్ని ఎలా తగ్గించుకోవాలి, మన స్ట్రెంగ్త్ని ఎలా పెంచుకోవాలి, అసలు మన స్ట్రెంగ్త్ని ఎందుకు పెంచుకోవాలి, అవసరమంటారా? ఎందుకంటే మనకేదైనా రోగం వస్తే తట్టుకునే శక్తి మన బాడీకి ఉంది. మరి ఏదైనా కష్టం వస్తే తట్టుకునే శక్తి మన మనసుకుందా? కష్టం వస్తే తట్టుకునే శక్తి కావాలంటే మనం స్ట్రాంగ్గా ఉండటం చాలా అవసరం. మరి స్ట్రాంగ్గా ఉండటం వల్ల లాభాలేంటి? లాభం ఏంటి అంటే సమస్యలు వచ్చినప్పుడు ఆ ప్రవాహంలో కొట్టుకుపోకుండా నిలబడి ఆ సమస్యలకి పరిష్కార మార్గాన్ని వెతకగలుగుతాం మనం కనుక స్ట్రాంగ్గా ఉంటే. అసలు మనం స్ట్రాంగ్గా ఉన్నామా, వీక్గా ఉన్నామా ఎలా తెలుస్తుంది? నేను కొన్ని చెప్తాను, అవి కనుక మీలో ఉంటే మీరు వీక్గా ఉన్నట్టు, లేకపోతే స్ట్రాంగ్గా ఉన్నట్టు. అవి మీలో ఉన్నాయేమో లేమో చెక్ చేసుకోండి. మనం కనుక వీక్గా ఉంటే మన చుట్టూ ఉండేవారి ప్రతి ఒక్క మాట మనల్ని వేధిస్తుంది, బాధిస్తుంది, మనల్ని నెగిటివ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ షార్ట్ మూవింగ్ వాళ్ళు, ఈ హైలీ కాంపిటెంట్ వాళ్ళు, అంటే ఇంత స్పీడ్గా అప్డేట్గా ఉన్నటువంటి ప్రపంచంలో మనం స్ట్రాంగ్గా ఉంటేనే ఎదగగలం, గట్టిగా నిలబడగలం, ఏదైనా సాధించగలం. బాధ అంటే మన ఇంట్లో బాత్రూమ్ లాంటిది. మనం రోజు మొత్తంలో బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది, వెళ్తాం. అలా అని రోజు మొత్తం అక్కడే ఉంటామా? పని అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తాం. అలా కాకుండా బాత్రూంలోనే ఉండి నా ఇల్లు ఇంతే, నా జీవితం ఇంతే అని బాధపడుతూ ఉంటే బాత్రూంలోంచి బయటికి వస్తేనే కదా నీకు ఇక్కడ బెడ్రూమ్ ఉంది, బాల్కనీ ఉంది, హాల్ ఉంది, డైనింగ్ రూమ్ ఉంది, కిచెన్ రూమ్ ఉంది, ఇక పార్క్, ఇటు స్విమ్మింగ్ పూల్ ఏరియా ఉంది, ఇవన్నీ ఉండేది తెలిసేది నీకు బాత్రూంలోంచి బయటకు వస్తేనే కదా. అలాగే మన ప్రాబ్లంలోంచి బయటకు వస్తేనే కదా ఇంత మంచి life ఉంది, ఇంత అద్భుతమైనటువంటి సంఘటనలు ఉన్నాయి, సందర్భాలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, ఇంకా ఆనందాన్ని ఇచ్చేటటువంటి చాలా ఉన్నాయి అని నీకు తెలిసేది. అలా కాకుండా ఆ ప్రాబ్లంలోనే ఇరుక్కొని పోయి నా life ఇంతే, నా life మొత్తం కష్టాలే, నా జీవితం అంతా ఇంతే అంటే ఎలా? అయితే జీవితంలో బాధపడకుండా ఉండం, బాధపడతాం, పడే సందర్భాలు వస్తాయి. కానీ ఆ బాధతో కొంచెం సేపు బాత్రూంలో స్పెండ్ చేసినట్లుగా స్పెండ్ చేసి వెంటనే బయటపడాలి, బయటికి రావాలి. ఏంది మేడం ఎమోషనల్గా వీక్గా ఉంటే ఏమవుతుంది? మహా అంటే ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు పడిపోతాం అంతే కదా. లేదండి, పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు పడిపోవటమే కాదు, చిన్న చిన్న రోజువారు సమస్యలకు కూడా వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది ఈ బలహీనతలు. వాళ్ళ హ్యాపీనెస్ తగ్గుతుంది, వాళ్ళ పీస్ ఆఫ్ మైండ్ తగ్గిపోతుంది, చిన్న చిన్న అడుగులు కూడా వేయలేరు. బలహీనతగా ఉండేటటువంటి వారికి రెండు లక్షణాలు ఉంటాయి. వాటి వల్ల అనర్థాలు కూడా చెప్తాను, వాటిని ఎలా తగ్గించుకోవాలో కూడా చెప్తాను, ఒక్కసారి వినండి. అందులో నెంబర్ వన్, వీళ్ళ మూడు వెంటనే మారిపోతుంది. అబ్బా వీడు భలే సంతోషంగా ఉన్నాడురా అని అనుకునేసరికి సీరియస్ అయిపోతాడు. వామ్మో వీడేమో సీరియస్గా ఉన్నాడురా, వీడితో ఇప్పుడు మాట్లాడకూడదు, మన వల్ల కాదు అని అనుకునే లోపే శాంతమూర్తులాగా మారిపోతారు. మరి వీటి వల్ల నష్టమేంటి? వీళ్ళు దేని మీద ఫోకస్ పెట్టలేరు. వీళ్లతో ఉండే వారికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు, వీడి మూడు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి కాబట్టి ఇలా వెంటనే మూడ్లు మారే వాళ్ళు చాలా వీక్గా ఉన్నారని అర్థం. దాన్ని మీరు ఈ మైనస్ని సరి చేసుకోండి. ఇక నెంబర్ టూ, కాంప్రమైజ్ అయ్యేటటువంటి మెంటాలిటీ. అంటే ఇద్దరు ఏదైనా గొడవ పడ్డప్పుడు ఇద్దరిలో ఒకరు కాంప్రమైజ్ అవుతారు చూసారు, ఆ కాంప్రమైజ్ కాదండి. అంటే వీళ్ళు దేని మీద హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టరు. ఒకవేళ పెట్టినా అక్కడ రిజల్ట్స్ రాకపోతే ఆ పోతే పోయింది, మళ్ళీ ఎవడిది ఎంత కష్టపడి చేస్తాడు, చాలు చాలు అని ఇలా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను, లాస్ట్లో మొత్తం కూడా బిట్లన్నీ కూడా ఎడిట్ చేసుకుంటూ నేను చెప్పాలనుకున్న కంటెంట్ వచ్చిందా లేదా, వీళ్ళకి చక్కగా ప్రజెంట్ చేయగలిగానా లేదా అనేది ఎడిట్ చేసుకుంటా. మంచిగా వస్తే ఎడిట్ చేసి పోస్ట్ చేసేస్తా. ఒకవేళ నేను చెప్పాలనుకున్నది అక్కడ కంటెంట్ సరిగా లేకపోతే మళ్ళీ రీటేక్ చేస్తా. అలా కాకుండా ఆ ఏదో చేసాంలే, ఆ మళ్ళీ ఒకటి చేస్తాడు పెట్టే అని అలాగే అప్లోడ్ చేసామనుకోండి, ఇది కాంప్రమైజ్ అవ్వటం అంటే. అంటే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడతారు. సిక్స్టీ పర్సెంట్ వచ్చిందనుకోండి, అడ్జస్ట్ అవ్వటం అంటే అది వేరండి. హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టినప్పుడు సిక్స్టీ పర్సెంట్ వస్తే మనం ప్రయత్నించాం, రాలేదు, సిక్స్టీ పర్సెంట్ వచ్చింది, హ్యాపీ. కానీ ఈసారి ఖచ్చితంగా వంద కోసం మనం ప్రయత్నం చేద్దాం, ఇది అడ్జస్ట్ అవ్వటం అంటే. అలా కాకుండా ఈ హండ్రెడ్ పర్సెంట్ పెట్టినప్పుడు సిక్స్టీ పర్సెంట్ వస్తే ఆ ఇంకా చాలే, ఇంక మళ్ళీ ఏం కష్టపడతాం అని ఈ అడ్జస్ట్మెంట్ చూసారా, ఇది కాంప్రమైజ్ అయ్యే మెంటాలిటీ అంటే. దీనివల్ల గ్రోత్ పెరగదు, ఎక్కడ వేసిన గొంగలి అక్కడిలాగానే ఉంటుంది. ఇది కాంప్రమైజ్ అయ్యేటటువంటి మెంటాలిటీ. ఈ మెంటాలిటీ అస్సలు ఉండకూడదు. ఇంకా నెంబర్ త్రీ, ఓవర్ థింకింగ్. అంటే మార్చలేని దాని గురించి, ఆపలేని దాని గురించి. పాస్ట్లో జరిగిపోయిన దాన్ని మార్చలేం, ఫ్యూచర్లో జరగబోయేదాన్ని ఆపలేం. కాబట్టి ఈ రెండింటి గురించి ఆలోచించకండి. ఇక నెంబర్ ఫోర్, కోపం.
ఈ నాలుగు వీక్నెస్లు కూడా, ఈ బలహీనతల్ని మీరు తగ్గించుకోవాలి. ఈ నాలుగు బలహీనతలు మీరు తగ్గించుకుంటే మీరు చాలా స్ట్రాంగ్ అవుతారండి. మరి ఈ నాలుగిటిని, ఈ వీక్నెస్ని తగ్గించుకోవటం ఎలా? మీరు స్ట్రాంగ్గా అయితే, మీరు బలంగా అయితే ఆటోమేటిక్గా ఆ వీక్నెస్లు తగ్గిపోతాయి. మీరు బలంగా ఎలా ఉండాలో ఇప్పుడు నేను చెప్తాను, అవేంటో వినండి. అందులో నెంబర్ వన్, మనకి లైఫ్లో కష్టాలు రాకుండా ఉండవు, బాధపడకుండా ఉండం. ప్రతి ఒక్కరి జీవితంలో బాధలు కష్టాలు వస్తూనే ఉంటాయి. అంటే కొంతమందికి కొన్ని రకాలుగా కష్టాలు ఉంటాయి. బిజినెస్ పరంగా కష్టాలు ఉండొచ్చు, లేదా మనీ లాస్ అవ్వటం వల్ల కష్టాలు ఉండొచ్చు, లేదా రిలేషన్షిప్లు బ్రేకప్ అవ్వటం వల్ల కావచ్చు, లేదా మనుషులు కోల్పోవటం వల్ల కావచ్చు. ఇలా రకరకాలుగా ప్రతి ఒక్కరికి సమస్యలు బాధలు ఉండకుండా ఉండవు. ఇలాంటి పరిస్థితుల్లో మనం స్ట్రాంగ్ అవ్వాలి అంటే నెంబర్ వన్ కదలటం. అంటే ఇక్కడ కదలటం అంటే మనకి ఏ పరిస్థితుల్లో అయితే బాధ కలిగిందో, ఎక్కడైతే మనం దెబ్బ తిన్నామో ఆ పరిస్థితుల్లోంచి బయటికి కదలటం, ముందుకి అడుగు వేయటం. ఇంకా మీరే ఆలోచించుకోండి, బాత్రూంలోనే ఉండి ఇదే నా ఇల్లు అనుకుంటారో, ప్రాబ్లంలోనే ఉండి ఇదే నా లైఫ్ అనుకుంటారో, బాత్రూంలో పని అయిపోగానే బయటికి వచ్చి ఈ ఇంటిని చూసి రిలాక్స్ అవుతారో, ప్రాబ్లంలోంచి బయటికి వచ్చి ఈ ప్రపంచాన్ని చూసి నాకు ఎన్నో రూట్లున్నాయి, ఎన్నో మార్గాలున్నాయి అని లైఫ్ని ఎంజాయ్ చేసి యూజ్ చేసుకుంటారో మీ ఇష్టం. ఇక నెంబర్ టూ, మార్పుని ఆహ్వానించడం. మీకు ఒక విషయం తెలుసా? ఈ ప్రపంచంలో మారనిదేంటి? ఎప్పటికీ మార్పు చెందకుండా ఉండేదేంటి తెలుసా మీకు? మార్పు. ఈ మార్పు అనేది ఎప్పుడు మారుతూనే ఉంటుంది. ఆ మారటం అనేది ఎప్పటికీ మారదు. మీకు ఇందులో లోతు అర్థమైందా? ఎవరైతే మెంటల్గా వీక్గా ఉంటారో వాళ్ళు మార్పుని ఆహ్వానించలేరు. ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మార్పుకి ఆహ్వానం పలుకుతారు. మన పాత ఆలోచనల్ని, మన పాత నమ్మకాలని ఏవైతే మనల్ని ఎదగకుండా చేస్తున్నాయో వాటిని వెంటనే వదిలేయాలి. అప్పుడే మనం చాలా ఫ్రీగా ఉండగలుగుతాం. మన గ్రోత్ ఈజీగా వస్తుంది. అలా ఉండాలి అంటే మనం కొత్త మార్పుని ఆహ్వానించాలి. అలా కాకుండా నేనెందుకు మారాలి, నేను మారను, నేనింతే అని కూర్చున్నారా పోతారు. ఇక నెంబర్ త్రీ, సహనం. ఎవరిలో అయితే సహనం, ఓపిక ఉంటాయో వాళ్ళు మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నట్లెక్క. కాకపోతే ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే మీరు గమనించాల్సింది, ఏ సందర్భంలో ఓపిక పట్టాలి, ఏ సందర్భంలో ఓపికగా ఉండకూడదు అనేది తెలిసి ఉండాలి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ఒక గోల్ పెట్టుకుందాం. ఒక రోజు, రెండు రోజులు, టెన్ డేస్, ఒక వన్ మంత్ రిజల్ట్స్ రాలేదు, కానీ వెయిట్ చేయాలి. ఈ రోజే విత్తనం వేసి రేపే పండ్లు కాయాలి, పువ్వులు పూయాలి అంటే వీలవుతుందా? ఏర్లు మాత్రమే అక్కడ వస్తాయి. చెట్టు పెరగాలి, పండ్లు కాయలు కావాలంటే కాస్త టైం పడుతుంది. ఖచ్చితంగా ఇలాంటి విషయాల్లో ఓపిక అనేది ఉండాలి.
ఎవరైతే ఓపికతో ఉంటారో వాళ్ళు కొంచెం ఒడిదుడుకులు వచ్చినా లేట్ అయినా సక్సెస్ పొందటం మాత్రం ఖాయం. వీళ్ళు మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అరే ఇంత పెద్ద గోల్ పెట్టుకున్నాం, ఇంత టైంకి పెట్టుకున్నాం, అవ్వలేదు అని వదిలేరు. కొంచెం డిస్టర్బ్ అవుతారు. కానీ లాస్ట్గా ఓపికగా సక్సెస్ అయ్యేంత వరకు ఎదురు చూస్తారు. ఈ ఓపిక సహనం అనేది బయట దొరికేవి కాదండి, మనకి మనం అలవాటు చేసుకోవాలి. అప్పుడే మనం మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటాం. కాబట్టి ఈ మూడు ఏంటవి? మన పరిస్థితుల్లోంచి, కష్టాల్లోంచి, బాధల్లోంచి బయటికి కదలటం. నెంబర్ టూ మార్పుని ఆహ్వానించటం. ఇక నెంబర్ త్రీ సహనం, ఓర్పు. ఈ మూడు కనుక మీరు అలవర్చుకొని మీరు మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటే, మీ బలాల్ని పెంచుకోగలిగితే ఆటోమేటిక్గా మీ వీక్నెస్లు దెబ్బకి పారిపోతాయి. ఇంకా మీరు స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఎదుటి వాళ్ళు చెప్పేది వినండి, ఎక్కువగా ఎదుటి వాళ్ళని గమనించటం నేర్చుకోండి, తక్కువగా మాట్లాడటం నేర్చుకోండి. మీకున్న ఈగోని, వాదించటాన్ని, కోపాన్ని, ఈ మూడింటిని కంట్రోల్ చేసుకోండి. ఎప్పుడు నవ్వుతూ ఉండండి. బాధపడటం, చింతించటం ఇలాంటి వాటిని తగ్గిస్తూ ఉండండి. మీ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉండండి. అప్పుడు మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. మీకు విషయం తెలుసా? మన లోపల అంతరాత్మ ఎప్పుడు గొనుగుతూ ఉంటుందండి. ఇది తప్పు, ఇది చెయ్యకూడదు, ఇట్లా దుర్మార్గం చేసిన వాళ్ళు ఎప్పుడు నాశనం పో అయిపోతూనే ఉన్నారు, నువ్వు ఈ పాపం చెయ్యకు, నువ్వు ఇది తప్పు అని గొనుగుతూనే ఉంటుంది. కానీ మనం అంతరాత్మని పక్కకు నెట్టేస్తూ ఉంటాం. నువ్వు ఆగబోయ్, నేను అన్ని జాగ్రత్తలు తీసుకున్నా, నాకేం కాదులే కానీ అని పక్కకి అంతరాత్మ నెట్టేస్తూ ఉంటాం. కానీ నువ్వెన్ని జాగ్రత్తలు తీసుకున్నా పాపం పండే రోజు వస్తే ఖచ్చితంగా పండుతుంది. పాపం పండేదాకా నా దగ్గర డబ్బు ఉంది, అధికారం ఉంది, ఓ విర్రవీగుతాం. కానీ పాపం పండే టైం వచ్చినప్పుడు ఇవేమీ అడ్డురావు. నిజాన్ని దాచటం అంటే భూమిలో విత్తనాన్ని దాచటం. భూమిలో ఒక్కసారి విత్తనాన్ని నాటాము అంటే అది దాని టైం వచ్చినప్పుడు భూమిని చీల్చుకొని మొక్క రూపంలో ఎప్పుడో ఒకటక బయటపడుతుంది. అలాగే మన పాపం పండినప్పుడు, అప్పుడు కూడా మన పాపం పండినప్పుడు ఎవ్వరు కాపాడలేరు, ఏది అడ్డురాదు. నిజం నిప్పులాగా బయటపడుతుంది. కాబట్టి స్ట్రాంగ్గా ఉండండి, మీ బలహీనతల్ని వదిలించుకోండి, మీ బలాలను పెంచుకోండి. నేను చెప్పినటువంటి ఈ బలహీనతలను మొత్తం కూడా తగ్గించేసుకోండి, బలాలని పెంచుకోండి. అలా లేకపోతే వచ్చే అనర్థాలు కూడా ఎగ్జాంపుల్తో సహా చెప్పాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దయచేసి ఈ రోజు వీడియో కంటెంట్ అర్థం కాకపోతే మళ్ళొక్కసారి చూడండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.